హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి వావిలాల. మన జర్నీలో మనం కర్మ సిద్ధాంతం గురించిన విషయాలు తెలుసుకుంటున్నాం కదా. ఆ భాగంగానే ఇవాళ కర్మ సిద్ధాంతాన్ని, అంటే ఆ కర్మలో భాగంగా కర్మను ఎదుర్కొనే సాధనాలు ఎలా ఉంటాయి అనేది ఇవాళ మనం తెలుసుకుందాం. జనరల్గా చూడండి, కర్మను ఎదుర్కోవడానికి ఏంటంటే భగవంతుడు మనకి 4 రకాల సాధనాలను ఇచ్చారనమాట. అవేంటంటే ధర్మము, సెకండ్ది వచ్చేసరికి దానము, ఆ తర్వాత జపము, లాస్ట్ ఏంటంటే ధ్యానము, అంటే మెడిటేషన్ అన్నమాట. అయితే మనకి ఈ 4 రకాల సాధనాలతో ఏంటంటే కర్మల్ని మనం ఎదుర్కోవచ్చు. అంటే కర్మఫలం ఏదైతే ఉందో దాని తీవ్రతను తగ్గించుకోవచ్చు. అంటే కర్మని పూర్తిగా మనం అవాయిడ్ చేయలేము, అంటే కర్మని పూర్తిగా మనము తప్పించుకోలేము. ఆ తీవ్రత స్థాయి ఏదైతే ఉందో దాన్ని మనం తగ్గించుకోవచ్చు. అయితే ఫస్ట్ది ఏంటంటే దానిలో భాగంగా ధర్మము. జనరల్గా చూడండి, ధర్మం అంటే మీనింగ్ ఏంటంటే మానవత్వాన్ని రక్షించే గుణాన్ని ధర్మం అని అంటారు. మన పూర్వీకులు చెప్పిన నిర్వచనం ఏంటంటే మానవత్వాన్ని రక్షిస్తే ఏంటంటే ధర్మం అనేది మనల్ని కాపాడుతూ ఉంటుంది. అందుకని మనకి ఏం చెప్తారంటే ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. అంటే చూడండి, మనకి కర్మ చేసేటప్పుడు కర్మ గొప్పదా ధర్మం గొప్పదా అని అంటే ధర్మం వైపు మనం నిలబడతాము. ఎందుకంటే ధర్మ మార్గాన్ని ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు ఏంటంటే సత్యాన్ని అంటుకుని ఉంటాం మనం. అంటే ఏదైతే నిజం ఉందో దాని వైపు నిలబడతాం కాబట్టి మనకి లేట్ అయినా సరే రిజల్ట్ అనేది ఫ్రూట్ఫుల్గా వస్తుంది. అందుకే స్వామి వివేకానంద ఏం చెప్తారంటే ధర్మ మార్గంలో ఎవరైతే పయనిస్తారో కొంచెం ఆలస్యం అయినప్పటికీ వాడికి వచ్చే ఫలితం అనేది చాలా బాగుంటుందని చెప్తారనమాట స్వామి వివేకానంద. అందుకని ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అంటే ఏవైతే మన పూర్వీకులు సూచించిన విధానాలు ఉన్నాయి కదా, అంటే మనకి వేదాలు కానీ, శాస్త్రాలు కానీ, మనకి ఇతిహాసాలు కానీ, పురాణాలు కానీ, భాగవత సప్తాహాలు కానీ ఏవైతే మన పూర్వీకులు మనకి నిర్మించారో ఆ భాగాన్ని ఏంటంటే మనం కాపాడుకుంటూ ఉండాలి ఎప్పుడు కూడా. అంటే వాళ్ళు చెప్పిన మంచి మాటలు అవి ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆచరిస్తూ వాటిని ఏవైతే ధర్మ మార్గాన్ని రక్షించే గ్రంథాలు లాంటివి అవన్నీ ఉన్నాయో వాటిని కూడా మనం ఎప్పటికప్పుడు రక్షించుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు ధర్మం అనేది మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంది. ఆ కర్మలో ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ధర్మ మార్గంలో పయనించడం. అది చిన్నప్పటి నుంచి మనం మన పిల్లలకి మ్యాక్సిమం నేర్పించాలన్నమాట. అంటే మనకు ఒక్కొక్కసారి ఏంటంటే న్యాయం, నీతి, నిజాయితీ వాటన్నిటితో పాటు యాడ్ అయ్యేది ఏంటంటే ధర్మం. అంటే ధర్మ మార్గాన్ని కూడా ఒక్కొక్కసారి మనం నిలబడాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి న్యాయం వైపు నిలబడతాం, ఒక్కొక్కసారి ధర్మ మార్గాన్ని నిలబడుతూ ఉంటాం అన్నమాట. అయితే అన్నింటికీ బేస్ ఏంటంటే ధర్మం. అందుకని ధర్మాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. ఇంకా తర్వాత వచ్చేసరికి ఏంటంటే దానగుణం.
జనరల్గా చూడండి, దానం అనేది హయ్యెస్ట్ థియరీ అన్నమాట మనకి. ఎందుకంటే దానం అనేది ఒక మనిషిని, అంటే మానవుడి నుంచి మనకి మానవత్వ గుణాలు నేర్పి మనిషి నుంచి మహాత్ముడి కింద, మహాత్ముడి నుంచి మహర్షి కింద ఏవైతే క్వాలిటీస్ ఉన్నాయో ఒక్కొక్క మెట్టు మనకి ఎక్కించి ఫస్ట్ స్థానంలో నిలబెడుతుంది అనమాట ఈ దాన గుణం అనేది. అందుకనే మనకి మహాభారతంలో చూడండి, కర్ణుణ్ణి అపర దానకర్ణుడి కింద మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఆయన చేసిన దానాలు అనేవి గొప్ప దానాల కింద మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే మనకి చిన్నతనం నుంచి ఏంటంటే దాన గుణాలు అనేవి నేర్పించాలి పిల్లలకి, అంటే గివింగ్ అండ్ టేకింగ్ అనమాట. అయితే దాన గుణంలో మనం ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే, కుడి చేతితో చేసిన దానం ఎడం చేతికి తెలియకూడదు అని చెప్తూ ఉంటారు మన పెద్దలు. దానం చేసిన వాడు ఏంటంటే ఆ విషయం గురించి అసలు మర్చిపోవాలి. అవతల వాడు నారాయణ స్వరూపుడు, ఆ భగవంతుడు నాకు దానం చేయడానికి, అవతల వ్యక్తికి దానం చేయడానికి నాకు ఈ అవకాశం కల్పించాడు అని చెప్పి దానం చేసేవాడు అనుకోవాలి. అయితే దానం తీసుకునేవాడు, నేను ఇవాళ ఈ దానాన్ని పొందాను అంటే నేను అతనికి కృతజ్ఞత అనే భావం అనేది నేను పెంచుకోవాలి అని ఎవరైతే దాన గ్రహీత ఉన్నాడో అతను అనుకోవాలన్నమాట. సో పిల్లలకి ఏంటంటే మనకి చిన్నతనం నుంచి giving and taking two policies నేర్పించాలి. మనకి చిన్నతనంలో ఇప్పుడు స్కూల్స్లో చూడండి, షేరింగ్ డే అని, అంటే వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ ఇంకొకరికి పెట్టడం కానీ, మనకి యూత్గా ఉన్నప్పుడు కూడా నారాయణ సేవ అని నేర్పిస్తూ ఉంటారు మనకి. అంటే ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్ని ఎంచుకోవడం కానీ, ఏదైనా దగ్గరలో ఉన్న దేవాలయం ఎంచుకోవడం కానీ, నారాయణ సేవ అని పెడుతూ ఉంటారు. అంటే అవతల వాడు నారాయణ స్వరూపుడు, ఏదైతే మన దగ్గర ఉందో అది కొంత మనం దానం అనేది చేస్తే మనకేంటంటే మంచి క్వాలిటీస్ అనేవి చిన్నతనం నుంచి మనకు అలవడతాయి. అయితే దాన గుణంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే దానం చేస్తారో వాళ్ళు అసలు ఈగో ఫీలింగ్ అనేది పెంచుకోకూడదు అనమాట. అంటే ఇవాళ నేను దానం చేశా కదా, నేను దానం చేయబట్టే వాడు అలా ఉన్నాడన్న ఫీలింగ్ అనేది అసలు ఇవతల వాళ్ళకి ఉండకూడదు. అయితే దానం ఎవరైతే తీసుకున్నాడో వాడు ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్ లాంగ్ మర్చిపోకూడదు అనమాట. అంటే ఎవరైతే మనకి హెల్ప్ చేశారో ఆ హెల్ప్ చేసిన వాళ్ళని ఆ జన్మాంతం గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. అయితే దాన గుణంలో మనం ఫస్ట్ క్వాలిటీ నేర్చుకోవాల్సింది ఏంటంటే, జనరల్గా చూడండి, దానము ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇన్నర్గా ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. అంటే అవతల వాడు కంపల్సరీ నాకు లైఫ్ లాంగ్ కృతజ్ఞత కింద ఉండిపోవాలి అనే ఒక ఫీలింగ్ అనేది, ఈగో ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. అది అసలు అనేది అది ఉండకూడదు. జనరల్గా దానం అనేది మనం ఎప్పుడైతే చేస్తామో అది ఇంటర్నల్గా మన పిల్లలకి మంచి అవుతుందన్నమాట. అందుకని మన పూర్వీకులు ఏం చెప్తారంటే, మంచి పూజ చేస్తే మంచి భర్త లభిస్తాడు, ఏదైతే మనం దాన ధర్మాలు చేసామో ఆ దాన ధర్మాలను బట్టి మనకి మంచి బిడ్డలు అనే వాళ్ళు వస్తారని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే పూజ కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని చెప్పి మన పూర్వీకులు చెప్పారనమాట. సో అది ఎలా ఉంటుందనేది ఇవాళ మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక గ్రామంలో ఒక రైతు కుటుంబం ఉంటుందన్నమాట. మంచి ఫ్యామిలీ. వాళ్ళకి ఏంటంటే పాడి పంటలు అన్నీ కూడా మంచిగా ఉంటాయి దేవుడి దయ వల్ల. అయితే వాళ్ళు నలుగురు అన్నమాట ఫ్యామిలీ మెంబర్స్. ఒకళ్ళు ఏంటంటే చదువు నిమిత్తం వేరే ఊరు వెళ్తారనమాట. అయితే ఏదైతే ఈవిడ ఈ ఇక్కడ నివసిస్తుందో ఆవిడ ఏం చేస్తుందంటే రోజు ఆవిడ వండుకునే వంటలో ఒక భాగం పక్కన పెడుతూ ఉంటుంది. ఆ గ్రామంలో ఏంటంటే ఒక ఫకీర్ తిరుగుతూ ఉంటాడు అనమాట. ఒక జోల పట్టుకుని అతని దగ్గర ఒక గంట ఉంటుంది. ఆ గంట కొట్టుకుంటూ నీవు చేసిన మంచి కర్మలు నీ దగ్గరికి, ఏదైతే చెడు చేస్తావో అది కూడా నీ దగ్గరికి చేరుతూ ఉంటుందని చెప్పి ఏవో ఒకటి పాటలను పద్యాలను అలా గంట కొట్టుకుంటూ ప్రతి ఇంటికి తిరిగి భిక్షం ఎత్తుకుంటూ ఉంటాడు అనమాట. అయితే ఈవిడ ఏం చేస్తుందంటే ఫస్ట్ వంటంతా అయిపోయాక దేవుడికి నివేదించినట్టు నారాయణ రూపంలో అలా నివేదించి ఆ భాగాన్ని తీసుకొచ్చి పెడుతూ ఉంటుంది ఇతనికి. అయితే ప్రతి కాలంలో ఈవిడ దాన ధర్మాలు అనేది అసలు మానదన్నమాట. అంటే వానాకాలంలో గొడుగు ఇవ్వటం కానీ, ఏదైతే శీతాకాలంలో కంబళ్ళు అంటే చలి అది ఎక్కువ ఉంటుంది కదా, కంబళ్ళు ఇవ్వటం కానీ అవన్నీ ఇస్తూ ఉంటుంది అనమాట. అయితే ఒకరోజు చలికాలంలో వీళ్ళు పొద్దున్నే శివాలయానికి వెళ్తూ ఉంటారనమాట. ఆ చలికాలంలో అతను పక్కన అలా కప్పుకుని పడుకుని ఉంటాడనమాట. అయితే గుడికెళ్ళి వచ్చేస్తూ ఏమనుకుంటుందంటే, ఆహా నేను ఇవాళ కంబళ్ళు ఇవ్వబట్టే కూడా అతను అలా నిద్రపోతున్నాడు. సో అది అంటే ఆ అమ్మాయి ఏంటంటే లోపల ఇన్నర్గా ఒక వేరే భావం అనేది వస్తుందన్నమాట. పొగడ్తా అనే భావం ఉంటుంది కదా, అది వస్తుంది. అంటే నేను ఇవ్వబట్టే అతను ఇలాగా నిద్రిస్తున్నాడు మంచిగా అని చెప్పి అనుకుని ఇంటికి వెళ్తుంది. ఆ తర్వాత అనుకుంటుంది మళ్ళీ పొద్దునే వస్తాడనమాట. మళ్ళీ ఈ భోజనం పెడుతూ ఉంటుంది. ఇవాళ ఇతను మీరు భోజనం పెట్టబట్టే నేను ఇవాళ ఉన్నానని అతని చేత అనిపించుకోవాలి అని అనుకుంటుంది. కానీ అతను మామూలుగా వస్తాడు, అది తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు అనమాట. కొంచెం ఈమెకి ఈర్ష్య అనేది వస్తుందన్నమాట. ఇదేంటి నేను రోజు మంచిగా పెడుతున్నాను, ఏ కాలం తగ్గట్టు ఆ కాలంలో నేను దానం అనేది చేస్తున్నాను, మాట వరుసకైనా అంటే ఏంటి మీరు ఇవన్నీ ఇవ్వబట్టే కదా నేను ఇలా మంచిగా ఉంటున్నానని ఆ ఫకీర్ అంటే ఏంటని ఈవిడ మనసులో అనుకుంటుంది. అనుకుని ఆ నెక్స్ట్ డే ఏం చేస్తుందంటే ఏదైతే రోజు ఆఫరింగ్ ఆయనకి పెడుతుందో అందులో ఏంటంటే గులకరాళ్ళు మిక్స్ చేసేస్తుంది అనమాట. ఇప్పుడు వస్తాడు కదా, ఇది తింటాడు, అప్పుడు అర్థమవుతుంది రోజు నేను ఎంత మంచిగా పెట్టానో, అప్పుడు అతను నన్ను పొగడాలనే భావం అతనికి వస్తుందని చెప్పి అక్కడ పెడుతుంది అనమాట గులకరాళ్ళు అన్నం. పెట్టాక లోపల మళ్ళీ దేవుడికి ఆఫరింగ్ ఇద్దామని వెళ్తుంది ఆవిడ వండుకున్నది. అయితే దేవుడికి నివేదించేటప్పుడు ఆ బయట అరుగు మీద పెట్టిన భోజనం గుర్తుకొస్తుంది. ఒకసారి ఉలిక్కిపడి, ఇదేంటి రోజు నేను నారాయణ సేవ అనుకుని పెడుతున్నాను కదా, ఇదేంటి గత 2 రోజుల నుంచి నాకు వేరే భావాలు తలెత్తి నేనెందుకు ఇలా తయారవుతున్నాను, అయ్యో ఎంత తప్పు చేశానని చెప్పి గబగబా ఏదైతే ఆ గులకరాళ్ళను పెట్టిందో అది పక్కన పడేసి మళ్ళీ మంచిగా వండుతుంది అనమాట. వండి ఈలోపు అతను వచ్చేస్తాడు. వచ్చే టైంకి బాబు ఒకసారి ఆగునాయన అని చెప్పి మంచిగా దేవుడికి నివేదించి మళ్ళీ మంచిగా ఇస్తుంది అనమాట ఆ ఫుడ్. ఈవిడ చేసిన పనికి మనసులో పాపం కృంగిపోయి పశ్చాత్తాపడుతుంది.
అయితే ఆ నెక్స్ట్ డే ఏంటంటే వీళ్ళ కొడుకు పడవ మీద ప్రయాణిస్తూ వస్తూ ఉంటాడనమాట ఈ గ్రామానికి చదువు అది ముగించుకుని. వచ్చేటప్పుడు ఏంటంటే దారిలో కొంతమంది దొంగలు ఏం చేస్తారంటే ఆ పిల్లవాడి వస్తువులు అవన్నీ ఏంటంటే తీసుకెళ్ళిపోతారు అతన్ని బెదిరించి. ఏమీ లేకుండా గుడి దగ్గర కూర్చుండిపోతాడు అనమాట, దిక్కు తోచిన స్థితిలో కూర్చుండిపోతాడు. అయితే మధ్యాహ్నం అయ్యేసరికి ఆకలి వేస్తూ ఉంటుంది, ఎవరు పట్టించుకోరనమాట. అయితే ఈ ఫకీరు అన్ని వీధులు తిరుగుతూ ఉంటాడు కదా, ఈ పిల్లవాడిని చూస్తాడు అనమాట. చూసి ఏదైతే అతని దగ్గర ఫుడ్ ఉందో అది పిల్లవాడికి పెడతాడనమాట. అప్పుడు బతుకు జీవుడా అనుకుని ఆ ఫుడ్ తిని అతను ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి ఆ తల్లికి జరిగిందంతా చెప్తాడనమాట. అప్పుడు ఈవిడ మనసులో అనుకుంటుంది, ఆహా రోజు ఏదైతే నేను దానం కింద ఏదైతే ఆ ఫుడ్ అనేది చేర్చానో ఆ ఫకీరు దైవం రూపంలో ఇవాళ నా కొడుక్కి ఆకలి బాధ అనేది తీర్చాడని చెప్పి మనసులోనే దండం పెట్టుకుంటుంది ఆ దైవం పట్ల. సో ఈ స్టోరీలో మనం ఏం నేర్చుకోవాలంటే దానం చేయాలి, కృతజ్ఞత అనేది ఆశించకూడదు. ఆ దానం నిమిత్తం ఏదో రూపేణ మన పిల్లల్లో, మన కుటుంబాన్ని, సమాజాన్ని కాపాడుతూ ఉంటుంది. ఈ పాయింట్ అందరూ గ్రహించాలి. నెక్స్ట్ ఏంటంటే దానంలో అందరూ నేర్చుకోవాల్సిన పాయింట్, జనరల్గా దానం చేయడానికి ఏంటంటే పెద్ద మనసు ఉండాలి, రిచ్ హార్ట్ అనేది ఉండాలి. జనరల్గా మనం దానం చేసేటప్పుడు చూడండి, మంచి వస్తువులు మాత్రమే దానం చేయాలి. అంటే ఫేడ్గా ఉన్నవో, పనికిరానివో, చిరిగిపోయినవో అలాంటివి అసలు దానం చేయకూడదు. అసలు దానం కింద లెక్కకే రాదనమాట. అయితే ఈ రిచ్ హార్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు. ఇది మనందరికీ తెలిసిందే. ఒక ఊళ్ళో ఏంటంటే ఒక ధనికురాలు ఉంటుందన్నమాట. వాళ్ళు బాగా సంపన్న కుటుంబం. వాళ్ళ ఇంట్లోనే ఒక అమ్మాయి మేడ్ పనిచేస్తూ ఉంటుందన్నమాట. పనిచేస్తూ జీతం అది తీసుకుంటూ ఉంటుంది. అయితే వాళ్ళు ఏంటంటే లాస్ట్లో ఏదైనా మిగిలిపోయినా, అంటే తినగా ఏమైనా మిగిలిపోయినా అలాంటివన్నీ ఇస్తూ ఉంటుందన్నమాట ఈ పని అమ్మాయికి. ఒక్కొక్కసారి ఏంటంటే ఫేడ్గా ఉన్నవి, కొంచెం డీకంపోజ్ అయిపోయినవి కూడా ఇచ్చేస్తూ ఉంటుంది. పనికిరానివి, కొంచెం వేరేగా దుర్వాసన వచ్చేవి కూడా ఇచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఈ అమ్మాయి ఏం ఫీల్ అవ్వకుండా ఇంటికి తెచ్చుకుంటూ ఉంటుంది. అయితే ఈ పని అమ్మాయికి ఒక పిల్లవాడు ఉంటాడు అనమాట ఇంట్లో. ఈ అమ్మాయి తీసుకొచ్చి మంచిగా వాటిని మంచిగా మళ్ళీ చేసుకుని వండుకుంటూ ఉంటుంది. ఈ పిల్లవాడు వాళ్ళ అమ్మని ప్రశ్నిస్తాడు, అదేంటమ్మా మనం మంచిగానే కదా అక్కడ పనిచేస్తున్నాం, దానికి తగ్గట్టు జీతం కూడా తీసుకుంటున్నాం, మరి ఇలాంటి వస్తువులు ఎందుకు నువ్వు తీసుకొస్తున్నావు అంటే, తప్పు నాయన, ప్రతిదీ మనకి సృష్టిలో మనకి పనికొచ్చేదే, వాళ్ళు ఒకవేళ పొరపాటున మధ్యలో అలాంటివి ఇచ్చినా మనం ఉపయోగించుకునే విధంగా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఏది కూడా పడేయకుండా నీట్గా వండుకుని మంచిగా ఆ అమ్మాయి జీవితం సాగిస్తూ ఉంటుంది. అయితే ఈ ధనికురాలు ఏమైతే ఉందో ఆవిడ వాళ్ళ ఇంట్లో బర్త్డే పార్టీ జరుగుతుందన్నమాట. వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు పార్టీకి అని చెప్పి పిలుస్తారనమాట అందరినీ. ఈ పనమ్మాయిని కూడా పిలుస్తుంది, రేపు పుట్టినరోజు పార్టీ ఉంది కదా, ఈ సరుకులు అవి కొనడానికి వెళ్తున్నాను, నువ్వు కూడా మాతో పాటు రా, మాకు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, అంటే అవన్నీ పట్టుకోవాలి కదా, నువ్వు కూడా రా అని చెప్పి పనమ్మాయిని తీసుకెళ్తుంది. తీసుకెళ్తే షాపింగ్లు ఇవన్నీ అయిపోతాయి, కేక్వి అవన్నీ ఆర్డర్ చేస్తారు. అయితే షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏవైతే ఈ ధనికురాలు ఉందో వాళ్ళ అబ్బాయి ఏంటంటే ఒక షర్ట్ అడుగుతాడనమాట. అది చాలా కాస్ట్ ఉంటుంది. ఈవిడ ఇంకో షర్ట్ సెలెక్ట్ చేస్తుంది అనమాట. ఆల్రెడీ దానికి బిల్లింగ్ కూడా అయిపోతుంది. అమ్మ నాకు ఆ షర్టే కావాలని పట్టుబడతాడు ఈ అబ్బాయి. వేరే చూపించి బొమ్మకేసింది ఉంటుంది, అది కావాలని అడుగుతూ ఉంటాడు. లేదు తర్వాత కొని పెడతాను, అయినా ఇది కొనేసా కదా, నువ్వు లోపల కూర్చో, కారులో కూర్చో అని ఈ పనమ్మాయిని ఆ పిల్లవాడిని పంపేస్తుంది. మీరు లోపల కూర్చోండి, నేను ఇక్కడ చూసుకుని వస్తానని చెప్పి. మళ్ళీ వెనక్కి వచ్చి నేను పని వాళ్ళకి ఇలా బట్టలు పెట్టాలంటే కొంచెం ఏమైనా డిస్కౌంట్లు కానీ కొంచెం వేరే టైపు బట్టలు ఉంటే చూపించండి, చాలా తక్కువగా ఉన్న పర్లా స్టార్టింగ్ రేట్ ఉంటాయి కదా అవి ఇచ్చేయండి అని చెప్పి అవి తీసుకుని వెళ్ళిపోతుంది ఈవిడ. ఈ పనమ్మాయి ఏంటంటే ఈ పిల్లవాడు ఇంకా ఏడుస్తూనే ఉంటాడు, ఆపడన్నమాట. ఈ ధనికురాలు పిల్లవాడు ఉన్నాడు కదా, నాకు ఆ షర్టే కావాలని ఏడుస్తూ ఉంటే ఈ పనమ్మాయి ఏంటంటే చూసి పాపం జాలి పడుతుంది అనమాట. మళ్ళీ వెనక్కి వచ్చి ఏదో మర్చిపోయాను అన్నట్టు వెనక్కి వచ్చి ఆ షాప్ ఆయన అడుగుతుంది, ఏమంటే ఆ షర్ట్ ఖరీదు ఎంత అంటే వాడు చెప్తాడు అనమాట. ఒక గంటలో నేను వస్తాను, మీరు అది ఉంచండి, ఎవరికి అమ్మద్దు అని చెప్పి ఈ అమ్మాయి ఇంటికి వెళ్ళి కొంచెం దాచుకుంటూ ఉంటుంది సేవింగ్స్లో. ఆ డబ్బులు తీసుకొచ్చి ఈ పిల్లవాడు, యజమానురాలు పిల్లవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి షర్ట్ కొంటుందన్నమాట. ఆ తర్వాత బర్త్డే పార్టీకి వెళ్ళినప్పుడు ఈ షర్టు బహుకరిస్తుంది అనమాట. వాళ్ళేమో మంచిగా అందరికి బట్టలు అవి పెట్టేస్తారు. ఏదైతే ఈ పిల్లవాడు చూసి ఆశపడ్డాడో ఆ షర్ట్ ఈ పనమ్మాయికి ఉంటుంది. అప్పుడు యజమానురాలు ఆశ్చర్యపోతుంది అనమాట. అంటే దానం చేయడానికి రిచ్ హార్ట్ అనేది ఉండాలి, నేనేమో పని వాళ్ళకని చెప్పి కొంచెం నాసి రకంవి తక్కువ రకంవి కొందామని అనుకున్నాను అని మనసులో గిల్టీ ఫీల్ అవుతుంది. నీది ఎంత మంచి హృదయం అని చెప్పి వాళ్ళని హత్తుకుంటుంది అనమాట. సో ఈ స్టోరీ ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే దానం చేయడానికి ఏంటంటే మనకి గుడ్ హార్ట్ అనేది ఉండాలి. అందరూ రిచ్ అంటే కొంతమంది రిచ్ అవ్వచ్చు, కొంతమంది పూర్ అవ్వచ్చు. కాకపోతే రిచ్ హార్ట్ అనేది దేవుడు ఏంటంటే కొంతమందికే ఇస్తాడు. అది మనం ఆ గుణం అనేది మనం అలవర్చుకోవాలన్నమాట. రిచ్ హార్ట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎప్పుడూ కూడా భగవంతుడు కాపాడుతూ ఉంటాడు వాళ్ళని. సో ఫ్రెండ్స్, ఇది కర్మకు సంబంధించిన సాధనాల్లో దాన గుణానికి సంబంధించిన క్వాలిటీస్ ఇవన్నమాట. నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే జపానికి సంబంధించి ఎలా మనం ఉండాలి అంటే కర్మ సాధనలో జపం అనేది మనం ఎలా చేసుకుంటే కర్మ నుంచి విముక్తులం అవుతాం అనేది మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద డినోట్ చేయండి. నమస్తే.